ఒక్క లుక్కి పనికొచ్చే నిక్కీ అన్న చీకటి లోకం కింగ్ లా ఉంటాడు. ఓ రోజు జెస్ అనే చిన్న పిల్లకాయ మాయలు నేర్చుకోదామని వెళ్తే మనోడు దానికి ట్యుటోరియల్ స్టార్ట్ చేశాడు. న్యూఢిల్లీలా కాకుండా న్యూఓర్లియన్స్లో ఇద్దరు కలిసి గొప్ప గొప్ప గేమ్స్ ఆడుతారు. బెట్టింగ్ నుండి బంగారం దాకా దొంగతనానికి స్టైల్ ఉంటే అలానే ఉండాలి అంటారు. అయితే మన నిక్కీ ఏం చేస్తాడంటే బుర్ర వేయకుండా పక్కన పడిపోతాడు. అమ్మాయికి లవ్ స్టోరీ మొదలయ్యిందనుకుంటే మనోడు వెనక్కి తిప్పి కొట్టేస్తాడు. 3 ఏళ్ల తర్వాత బ్యూనస్ ఆయరెస్లో ఒక పెద్ద కుంభకోణం కదలికల మధ్య జెస్ మళ్లీ మనోడు కంటపడుతుంది. ఇంతకాలం ఎక్కడున్నావురా అన్నా లావుగానే ఉంటుంది. ఇప్పుడిద్దరూ యుద్ధం చేస్తారా, ప్రేమిస్తారా తెలీదు. కాని ఇద్దరు దొంగలు కావడంతో ఎవరూ ఎవర్ని మోసం చేస్తున్నారో కూడా క్లారిటీ ఉండదు. ఫైనల్లో నిక్కీ గాయపడతాడు, గుండె పగలుతుంది. కానీ అది కూడా స్కెచ్లో భాగమే. పాతగాడు వచ్చి సేవ్ చేసి కుంభకోణం సక్సెస్ అయ్యింది. చివరికి ఇద్దరు డబ్బు దమ్ముతో బయటపడతారు.
If you're still here and like the video, please like and subscribe.